పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. క్యాంప్ కార్యాలయంలో శాస్త్రోక్తంగా వేద పండితుల ఆశీర్వచనాలు, అధికారుల సమక్షంలో బాధ్యతలు చేపట్టారు. ఛార్జ్ తీసుకున్న వెంటనే ఉన్నతాధికారులతో సమీక్షలతో బిజీ అయిపోయారు Pawan Kalyan.
AP deputy CM Pawan Kalyan Panchayati Raj, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక, అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. విజయవాడ క్యాంపు కార్యాలయంలో ఉదయం బాధ్యతలు స్వీకరించారు. ఉపాధి హామీ పథకం, ఉద్యానవన పనులకు నిధుల మంజూరు ఫైల్పై తొలి సంతకం, గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణాల ఫైల్పై రెండో సంతకం చేశారు. అంతకుముందు ఛాంబర్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు పవన్ కు ఆశీర్వచనాలు అందించారు. పవన్ సంతకాలు చేసే సమయంలో టేబుల్పై ఉన్న ఆధునిక మహాభారతం అనే పుస్తకం అందరి దృష్టిని ఆకర్షించింది. బాధ్యతల స్వీకరణ సమయంలో సోదరుడు నాగబాబు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పవన్ వెంట ఉన్నారు. ఆ తర్వాత మంత్రులు Nadendla Manohar, Kandula Durgesh, MP Tangella Uday Srinivas, MLA Vamsikrishna, TDP నేత వర్మ, జనసేన నేతలు, ఉద్యోగులు పవన్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు క్యూ కట్టారు.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం. ఈ సబ్జెక్టులు ఆయనకు ఉండమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క కలయిక రామలక్ష్మణులాగా ఈ రాష్ట్రానికి రామరాజ్య పరిపాలన వీళ్ళిద్దరూ ఇస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆ రాక్షస పరిపాలనలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా నిద్రావస్థలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అన్నీ రివ్యూ చేసుకుని ఎక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ కూడా స్టేజ్ వైజ్ మానిటర్ చేసుకుని అభివృద్ధి పదంలోకి ముందుకు నడుస్తుంది. త్వరలోనే కూడా పిఠాపురం వస్తున్నారు.
సో జస్ట్ వచ్చి విష్ చేయడం జరిగింది. అందరికీ కల మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఉన్నత స్థానంలో చూడాలని, అది నెరవేరిన రోజు ఈ రోజు. సో అలాగే దానికి వచ్చి అందరూ కంగ్రాచులేట్ చేయడం జరిగింది.
మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ అయ్యారు పవన్. ఆ తర్వాత గ్రూప్ 1, 2 అధికారులతో, అనంతరం పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్ నాయకులతో సమావేశమయ్యారు. అక్కడి నుంచి నేరుగా మంగళగిరి పార్టీ ఆఫీసుకు వెళ్లారు పవన్. రేపటి నుంచి తన పరిధిలో ఉన్న శాఖలపై పవన్ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టనున్నారు. వారంలో ఎక్కువ రోజులు సచివాలయానికి వెళ్లేలా ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది.